మాఘపురాణం ఇరవై ఒకటి అధ్యాయము. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినవాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమును జన్ రూపమున జన్మించియున్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడనే క్షత్రియ వీరుడు మహిషీమతి అను నగరమును రాజధానిగా చేసుకుని పాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునికి కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్యా, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకుని ఉంటిని, కానీ మాఘమాసము యొక్క మహత్యమును వినియుండలేదు. కాన మాఘమాసము యొక్క విశిష్టతను గూర్చి, మాఘస్నాన ఫలమును గూర్చి నాకు వివరించవలసిందిగా కోరుచున్నానని అని దత్తాత్రేయుడిని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా భూ వివరించారు. భూపాల, భరతఖండంలోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఎచ్చటనూ లేవు. ఈ ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు నదులు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరమున ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కర ఆరంభమగును. కనుక అటువంటి నదుల యందు స్నానం చేసిన దాన పుణ్యములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలమును వర్ణించుట నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటేగాక జన్మరాహిత్యము కలుగును. కనుక ఏ మానవుడైనా మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అట్లు చేయని ఎడల ఆ మనుషుడు జన్మ జన్మములయందు తాను చేసుకున్న పాపఫలమును అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఉండగా మాఘస్నానంబు చేసి ఒక్క సద్బ్రాహ్మణునికి దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తిని నొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలము గంగానది తీరమున ఉత్తర భాగమున భాగ్యపురం అను పట్టణం కలదు. అందు నివసించు జనులు భాగ్యవంతులు. గొప్ప వ్యాపారములు చేసి దానమును సంపాదించి అపర కుబేరుల వలెను ఆ నగరములో హే హేమాంబరుడు అనే వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణ్యములు రాసుల కొలది ఉన్నవాడు. మరికొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు వేసుకొని పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేయుచుండిరి. ఇద్దరు చెరొక ఉంపుడు కత్తెను చేరదీసి కులభ్రష్టులయ్యుండిరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటబడి చనిపోయినాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు తాచుప్రాము కర్చుటచే నోటి వెంట నురుగులు గ్రక్కుచూ చనిపోయినాడు. ఆ విధంగా హేమాంబరుని కుమారులు ఇద్దరూ చనిపోయినారు.
యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవాణ్ణి నరకములో పడవేయమన్నాడు. రెండవాణ్ణి స్వర్గలో లోకమునకు పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లు అన్నాడు, అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరం ఒకే విధంగా పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమేలా, నాకు ఈ స్వర్గమేలా ప్రాప్తించును అని అడిగాను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుని మిత్రుని కలుసుకొనుటకు ప్రతిదినం గంగానది దాటి ఆవలిగట్టున నున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండేడివాడు. అట్లనే మాఘ మాసంలో నదిని దాటుచుండగా కెరటాల జల్లులో నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడైనావు. మరి ఒక విషయమేమనగా, నీ మిత్రుడు బ్రాహ్మడు నిత్య ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకం నుండి కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదీనుగాక బ్రాహ్మడు పఠించుచు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నామని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలం నా మీద పడినంత మాత్రమునే నాకింతటికి మోక్షం కలిగిందా అని వైశ్యకుమారుడు సంతోషించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. శివార్పణమస్తు.